మనకి పూర్వం ఎంత ఉండేది? 32 కోట్ల మంది జనాభా ఉండేది. 140 కోట్ల గోవులు ఉండేవి మనకి భారతదేశంలో. ఆ రోజు భారతదేశంలో ఒక్కటి కూడా దొంగతనం జరగలేదు. ఎందుకు జరగలే? ఎవరి పాడి పంట వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరు చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే సనాతన ధర్మంలో ఎవరైతే మీరు సానుకూలంగా ఉంటారో వారు కంపల్సరిగా ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, అనారోగ్యంగా లేకుండా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో జీవించడానికి అధికారం వస్తుంది. అధికారం సంపాదించాలంటే భగవంతుడి దగ్గర ఈజీ కాదు. మన జీవితాంతం సాధన చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరు రోజు గుడికి వెళ్ళడం, గుడిలో భగవంతుడిని చేసుకోవడం, మనతో పాటు ఒక నలుగురిని తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా సనాతన ధర్మంలోని మన పూర్వీకులు కాపాడి ఈ రోజు ఆ సంపద మీ అందరికీ కూడా దానదత్తం చేస్తున్నారు. మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా? మన దేవాలయాలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? సనాతన ధర్మ కౌచాలుగా మనం తయారవ్వాలా లేదా? ఇక తయారు కాకపోతే నిద్రపోకూడదు. అందరూ మేలుకోవాలి, జాగృతం కావాలి. దేశం కోసం, దేశ సంరక్షణ కోసం మనందరం కట్టుబడి నిలబడి ఈ యజ్ఞాలు కూడా దగ్గరుండి నడిపిస్తూ ఈర్షా ద్వేషాలన్నీ కూడా పక్కన పెట్టి ఇవన్నీ కూడా సమీకృతమై అందరూ జాగృతం అవ్వాల్సిందిగా మేము అందరం కూడా సనాతన ధర్మం తరఫున పిలుపునిస్తున్నాం. ఇంకా మేలుకుంటే నిద్రపోతే నిద్రపోయినట్టే ఉండాలి. ఆ నిద్రలో ఏమి కనపడదు మనకి. కాబట్టి నిద్ర లేకుండా జాగృతంలో ఉండాలి, ధర్మాన్ని కాపాడాలి, ధర్మ సంరక్షణ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి.